హాయ్, హలో, నమస్తే, welcome to S R's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు మర్రిబాయి తండా కాంగ్రెస్ అభ్యర్థి కిషన్ నాయక్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏదో అప్పటికప్పుడే మొబ్బై పెట్టి కేసీఆర్ అప్పుడప్పుడే మొబ్బై పెట్టి అప్పుడు దా సారనో లేకపోతే పైసలు ఏదో మంచి ఓట్లు వేయించుకొని అధికారం చూసుకుంటారు తప్ప ఉన్నోళ్ళే బాగుపడరు తప్ప బీద వాళ్ళు ఎక్కడ గొంగడి అక్కడనే ఉంది.
మరి ఎవరికి వేస్తావు ఓటు నువ్వు?
కిషన్ గారికి.
ఆ, ఏం గుర్తు?
కంచెర గుర్తు.
కత్తెర గుర్తుకు ఓటేస్తావు.
అవును.
కత్తెర గుర్తుకు ఓటేస్తాం, కిషన్ నాయక్ని గెలిపిస్తాం.
మరి ఎవరికి వేస్తావు ఓటు?
ఎవరికి కిషన్ నాయక్ లేడా?
కిషన్ నాయకే గెలిపిస్తాం కంపల్సరీ.
ఎవరికి వేస్తావు ఓటు?
కిషన్.
కిషన్కే ఓటేస్తావా? మీ ఓటు ఎవరికి?
కిషన్ గారికి.
ఏ గుర్తు?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకు వేస్తాం, కిషన్ నాయక్ వేస్తాం.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే మన ఓటు.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ కి ఓటేద్దాము, కత్తెర గుర్తు, కిషన్ నాయక్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ మర్రిబాయి తండాలో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ప్రచారం చేస్తే మన ఓట్లు తారుమారయ్యే ఛాన్స్ ఉందా? ఇంకో కొత్త హామీ ఒకటి ఇచ్చారండి మీరు, కొత్తగా పెళ్ళైన వారి ఆ అమ్మాయి కుటుంబానికి పదివేలు ఇవ్వడం జరిగిందంట. అది ఎంతవరకు నిజం సార్? మీరు ఇస్తున్నారా? మర్రిబాయి తండా ప్రజలు క్యాండిడేట్ని నమ్ముతారా, కాంగ్రెస్ పార్టీని నమ్ముతారా?
కత్తెర గుర్తుకే మా ఓటు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం మర్రిబావి తండాలో ఉన్నాం. మరి ఇక్కడ ప్రజలు ఎవరిని సర్పంచ్గా ఎన్నుకుంటారో ఒకసారి చూద్దాం. నమస్తే అమ్మా.
సార్.
ఏం లేదమ్మా, మన మర్రిబావి తండాల ఆ, సర్పంచ్ ఎన్నికలు దగ్గరికి వస్తే రానే వచ్చినాయి. మరి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓటు మీరు?
అప్పటి నుంచి కాంగ్రెస్ లోనే ఉన్నా సార్ నేను.
కాంగ్రెస్ ఉన్నావా? మరి ఈడ కాంగ్రెస్ నుంచి కిషన్ నాయక్ అని పోటీ చేస్తుండు. మరి కిషన్ నాయక్కి వేస్తావా ఓటు?
కిషన్ నాయక్నే వేస్తాం.
ఏ- ఏ గుర్తు ఆయనది?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే మీ ఓటు అంటారా? ఈ గ్రామంలో మర్రిబావి తండాల కాంగ్రెస్ అభ్యర్థి ఎవరిని ఎవరు పోటీ చేస్తున్నారు?
మెగావత్ కిషన్ నాయక్.
ఉమ్. ఇప్పుడు ఆయనకే ఓటేస్తుంటారా మీరు?
ఆ, ఆయనకి జనాలు మొత్తం ఆయనకి వేస్తామంటారు. కత్తెర గుర్తు అతంది.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ పాలనే కొద్దిగా కరెంట్ కానీ ఇండ్లు కానీ బోర్లు కానీ అన్ని అక్కడి నుంచే కొద్దిగా అభివృద్ధి జరిగింది. నడుమ ఎక్కడ ఏం జరగలేదు.
అయితే ఇప్పుడు ఈ గ్రామంలో కూడా అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా మెగావత్ కిషన్ నాయక్ గారికే ఓటేద్దాం అంటారు, అంతేనా?
మెగా కిషన్ నాయకే ఓటేయాలని జనాలు అందరూ గల్లీ గల్లీ ఎక్కడ పోయి అడగండి మీరు, మొత్తం కత్తెర గుర్తుగా ఓటేద్దామని జనాలు అంతా ఏకతాటి మీద ఉన్నారు. జనాలు కత్తెర గుర్తుగా ఓటేస్తారు.
అమ్మా, మరి మర్రిబావి తండా నుంచి సర్పంచ్ ఎన్నికలు రానే వస్తున్నాయి, దగ్గరకు వచ్చినాయి తీరా. మరి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓటు?
ఆ సర్పంచ్ చేస్తాం అనుకున్నాం.
ఏ సర్పంచ్? ఎవరు?
ఆ కిషన్ సర్పంచ్.
కిషన్. ఏ గుర్తు?
కత్తెర గుర్తు.
కర్త గుర్తుకే మీ ఓటు అంటావా? ఆయన వస్తే ఈ మన మర్రిబావి తండాకు అభివృద్ధి జరుగుతుంది అంటారు, అంతేనా?
మరి ఏంది ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి, మరి ఎవరికి వేస్తావు ఓటు?
ఎవరికి? కిషన్ నాయక్ లేడా?
ఆ, ఆయనకేనా?
ఆ, నా సొంత మామ కొడుకు.
ఆ, ఏ పార్టీ నుంచి?
ఆ?
ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాడు?
కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఏ గుర్తు?
కత్తెర గుర్తు.
అంతేనా? అమ్మ గట్టి ఉన్నట్టున్నావుగా, వేస్తానే.
ఆ, గట్టకి కాదు, ఇంకో పెళ్లి చేస్తాను.
ఆ, ఎవరికి?
నేనే.
నువ్వు చేసుకుంటావా ఆయన చేస్తావా?
ఆ, నేను చేసుకుంటా.
నువ్వు చేసుకుంటావా? మరి ఏంటంటే ఇప్పుడు కిషన్ నాయక్ మన ఊర్లో వస్తే మన అభివృద్ధి చేస్తాడు అంటే ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఆయనకెందుకు? అదృష్టం చేస్తాడు.
మా బాబాయ్ పేరు కిషన్ నాయక్, కాంగ్రెస్ తరఫున నిలబడ్డాడు అభ్యర్థి.
ఉమ్, కిషన్ నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఏ గుర్తు స్వామి?
కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు.
అంటే ఇప్పుడు ఏమంటారు అంటే మన marribavithanda ఇంకా అభివృద్ధి చెందాలంటే, ఈ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కిషన్ నాయక్ ఖచ్చితంగా రావాలి, ఆయన్నే గెలిపియాలి అని అంటారు.
కత్తెర గుర్తు గెల్ కిషన్ నాయక్ గెలిపిస్తే కంపల్సరీ అవుతుంది. ఆయన ప్రజల తిరిగే వ్యక్తి, ప్రజల కోసం చేసే వ్యక్తి ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఖచ్చితంగా ఆయనకే ఓటు అంటారు.
కేవలం ఆయనకే ఓటు.
స్వామి నువ్వు చెప్పు స్వామి, నీ ఓటు ఎవరికి వేస్తావు?
మేము కత్తెర గుర్తు చేస్తాం సార్.
కత్తెర గుర్తేనా నువ్వు కూడా? అమ్మ ఊరు మొత్తం నేను చూసిన ఇప్పటిదాకా ఎవరిని అడిగినా కానీ నేను కిషన్ గారికి ఓటేస్తా, కత్తెరకే ఓటేస్తా అంటారు. స్వామి ఇప్పుడు marribavithandaల సర్పంచ్ ఎన్నికలు తీరా దగ్గరికి వచ్చినాయి, మరి మీ ఓటు ఎవరికి అనుకుంటారు?
అవును, మేమైతే కిషన్ నాయక్ అనుకుంటున్నాం, కత్తెర గుర్తుకు.
ఉమ్. అంటే ఓకే స్వామి, ఎందుకు కిషన్ నాయక్ కత్తెర గుర్తుకే ఓటేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు అధికార పార్టీ ఉంది, స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన త్రూ ద్వారా మన ఊరిని డెవలప్మెంట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ కిషన్ నాయక్ మేనిఫెస్టో ఏంటంటే, గతంలో సర్పంచ్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే వాళ్ళు, ఇక్కడ కాంగ్రెస్ సర్పంచ్ ఉండే అప్పుడు ఏం పని చేయలేకపోయాడు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ వేరే ఉంది కాబట్టి అంతో కొంత పని చేసిండు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కిషన్ నాయక్ని గెలిపించుకుంటే అక్కడ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఉండు కాబట్టి అన్ని పనులు చేసుకోవచ్చు అని ఈయనని ఓటేయాలనుకుంటున్నాం.
ఉమ్. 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 సరే అమ్మా, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు తీరా దగ్గరికి వచ్చినాయి, మరి ఎవరు ఓటేయాలనుకుంటారు మీరు?
కిషన్ గాని కిషన్
ఆ? కిషన్కే ఓటేస్తావా? కిషన్ ఏ గుర్తు?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకు ఓటేస్తావు. అంటే ఏ ఏ- ఎందుకు ఓటేయాలనుకుంటారు కిషన్కే? ఉమ్, ఎందుకు వేయాలనుకుంటారు ఓటు?
మాకు దేవు
దేవుని గుడి కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుని గుడి కావాలి, మాకు నీళ్ళు కావాలి అంతే.
అవన్నీ చేస్తా అని చెప్పిండు, అవన్నీ ఇస్తా అని చెప్పిండా? అంటే అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కిషన్ గారికి ఓటేయాలంటారా?
ఇల్లు లేవయ్యా మాకు,
అవును.
ఆ, నువ్వు చెప్పమ్మా, ఏమైంది? ఆ, ఆ,
ఇల్లు లేవు స్వామి. కతరా గుర్తుకు చేద్దాము, దేవుని గుడి మంచి చెడు మంచిగా కిషన్ చూసుకోవాలి అని కోరుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే కిషన్ ఇవన్నీ చేపిస్తా అని చెప్పిండా మీ కిషన్?
అన్ని చేపిస్తాను నేను.
చెప్పిండా? ఆ, నువ్వు చెప్పమ్మా, నీ ఓటు ఎవరికి వేస్తావు?
నేను కూడా కిషన్కే వేస్తాను స్వామి, కిషన్కే వేస్తాను.
ఉమ్, ఉమ్,
ఈ తండక మంచిగా చేయాలని వేస్తున్నాం అన్నమాట.
ఉమ్. ఆ, కిషన్కి ఈ- ఈ కిషన్ గారు వస్తే ఈ తండాకి మంచి జరుగుతుంది అని. ఆ, నువ్వు చెప్పమ్మా. ఉమ్.
కిషన్కే పెట్టాము.
కిషన్కే, నీ ఓటు కూడా కిషన్కే. అమ్మ అందరు గుంపగట్టున్నట్టు అందరు. ఆ, నువ్వు చెప్పమ్మా, నీదేంది? ఉమ్? కిషన్కే ఓటేస్తావా? కత్తెర గుర్తుకు ఓటేస్తావా? స్వామి మరి ఎన్నికలు రానే వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు, మరి ఎవరికి వేస్తావు ఓటు నువ్వు?
కిషన్ గారికి ఇస్తాం.
ఆ, ఏం గుర్తు?
కంచెర గుర్తు.
కత్తెర గుర్తుకు ఓటేస్తావు, కిషన్ గారిని గెలిపిస్తావు.
అవును అవును,
ఆ, ఆయన ఈ గ్రామాల్లో గెలిస్తే మంచి చేస్తాడు, అభివృద్ధి చేస్తాడని నమ్ముతున్నావు, అంతేనా?
గుడి కట్టియాలి,
ఉమ్.
ఉమ్, కట్టిస్తాను హామీ ఇచ్చిండా?
ఏదైనా కానీ మాత్రం ఇవి గెలిచినప్పుడు వెళ్ళిపోయినా అనుకో,
ఆ. కిషన్ గారు ఇప్పుడు ఈ గ్రామంలో గెలిస్తే మీ అందరికీ న్యాయం చేస్తారని మీరు అనుకుంటారు, అంతేనా?
నా న్యాయం చేయాలి అంతే.
అంతేనా? నమస్తే అమ్మస్వామి.
నమస్తే స్వామి.
ఏం లేదు, మరి మర్రిబావి తండాల ఎలక్షన్స్ అయితే సర్పంచ్ ఎన్నికలు మొత్తం దగ్గరికి వచ్చినాయి.
అవును.
మరి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓటు?
కిషన్కి.
ఆ?
కిషన్కి.
ఏ పార్టీ నుంచి?
కాంగ్రెస్ పార్టీ.
ఏ గుర్తు?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకేనా?
ఉమ్.
నేను ఇప్పటిదాకా అందరినీ అడుక్కుంటూ వస్తున్నా, ఎవరు వేస్తారు మరి ఏంది అని సర్వే చేసుకుంటూ వస్తున్నా.
ఉమ్. ఉమ్.
అందరు కిషన్ పేరే చెప్తున్నారు.
అవును.
మరి ఎందుకంటారు అంటే మొత్తం అందరూ అదే అంటారు, ఊరు మొత్తం అదే వేస్తా వేస్తా ఆయనకే వేస్తా అంటారు.
అంటే కిషను.
స్వామి, అది అభిమానం ప్రేమ, అభిమానం ప్రేమ ఎక్కువ.
ఉమ్, ఉమ్. ఉమ్.
మనుషులు ఆంజనేయుల గుడి, మన ముత్యాలమ్మ గుడి, మన ఆంజనేయుల గుడి, ముత్యాలమ్మ గుడి అన్ని కట్టి తను పది గుంటల భూమి, రోడ్ పెట్టు మొత్తం వీడికి అన్నాడు తను రోడ్డు గుడి అన్ని కట్టి తను మాట ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్, దగ్గర దగ్గర ఆ, ఆ, ఆ. ఉమ్. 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 ఉమ్.
సర్పంచ్గా పోటీ నిలబడ్డాడు, వచ్చిండు, అన్ని చేపిస్తున్నాడు.
ఉమ్. ఇవన్నీ ఉమ్.
ఆ అధికారంతో ఓటేద్దామని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. స్వామి శరణం స్వామి.
స్వామి.
స్వామి, ఇప్పుడు మర్రిబావి తండాల ఆ, సర్పంచ్ ఎన్నికలు రానే వచ్చినాయి, ఉమ్, తీరా దగ్గరకు వచ్చినాయి.
అవును అవును.
మరి ఇప్పుడు ఈ మర్రిబావి తండాకి వెళ్ళి మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
అంటే ఇద్దరు క్యాండిడేట్ మంచిగానే ఉన్నారు.
ఆ.
కాకపోతే అభివృద్ధి జరగాలంటే కొంచెం కాంగ్రెస్కి వేయాలని అనుకుంటున్నాం.
ఆ, అంటే ఇద్దరు పార్టీలు నాయకులు మంచోళ్ళే, కానీ అభివృద్ధి జరగాలంటే మాత్రం కాంగ్రెస్ పార్టీకే ఓటే.
చిన్న కాదు జరగాలి వేయాలి, ఎందుకంటే పైన కాంగ్రెస్ ఉంది కాబట్టి.
కాంగ్ ఓకే, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ఎవరు పోటీ చేస్తారు ఈ నుంచి?
కిషన్.
కిషన్ నాయక్.
అవును
అయితే ఇప్పుడు ఓటు ఆయనకే వేద్దాం అనుకుంటారా మీరు?
అవును అవును.
ఉం? ఏం గుర్తు స్వామి?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే మీ ఓటు అంటారు. మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
నా పేరు కిషన్ నాయక్,
నా మీ పేరు కూడా కిషన్ నాయకా? అయ్- అయితే ఖచ్చితంగా కిషన్ కిషన్ నాయకే ఓటు.
ఆయన కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ.
ఉమ్, ఉమ్.
ఇంతకుముందు మా అబ్బాయి కూడా ఉప సర్పంచ్ చేసిండు.
ఉమ్, ఉమ్.
గత కొన్ని సంవత్సరం ముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము గెలిచినాం.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఆయన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు మేము గెలిచినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొన్ని పనులు కూడా చేసినాం, అభివృద్ధి కూడా చేసినాము.
ఉమ్.
ఇప్పుడు మా అన్న వస్తే కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా ముందు నడిపించి మేమే చేపిస్తాం.
ఉమ్. ఉమ్.
ఆ వాటర్ ప్లాంట్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఈ సెంటర్లో కట్టించి ప్రజలకు మాత్రం నీళ్ళు దాపియాలని మేము అనుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
కత్తెర గుర్తుకు ఓటేస్తాం, కిషన్ నాయక్ని మేము గెలిపించుకుంటాం మా అన్న.
ఉమ్. గెలిపిస్తారు రైట్. ఓటాకులు ఉన్నాయి అందరికీ?
ఉన్నాయి
ఉన్నాయి సార్,
ఆ?
ఉన్నాయి.
ఉన్నాయి సార్.
అసలు మీరే ఇప్పుడు గొప్ప అంటే మొత్తం ఇక మీ ఓటే మొత్తం అందరికీ దారితీస్తుంది. ఇంకోటి స్వామి, ఇప్పుడు మర్రిబావి తండా ఇక్కడనే కదా మీది, సర్పంచ్ ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి, మరి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓట్లు?
అవును అవును. కత్తెర గుర్తుకు.
కత్తెర గుర్తు ఓటేస్తారు.
అవును.
ఏం పేరు?
కిషన్.
కిషన్ నాయక్.
కిషన్ నాయక్ ఓటేస్తారు. ఏ పార్టీ నుంచి?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కత్తెర గుర్తు.
ఆ. నేను ఇప్పుడు మొత్తం చూసిన, మీ గ్రామం మొత్తం తిరిగినా చాలా మంది ఏమంటారు అంటే మేము కత్తెర గుర్తుకే ఓటేస్తాము, కిషన్ గారిని గెలిపిస్తాం అంటారు. సరే, అంకుళ్ళు, ఆంటీలు, అవ్వలు, తాతలు వీళ్ళు అంటారు అంటే ఓకే. మరి మీరు కూడా అంటారు అంటే ఇప్పుడు ఆయన ఏమేం చేస్తున్నాడు కిషన్ గారు మీకు?
అంటే
మా తండా అభివృద్ధి కిషన్ నాయక్ వల్ల కిషన్ నాయక్ వల్ల అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నాం.
ఉమ్. ఒకరు మాట్లాడరు, ఒకరు మాట్లాడరు.
ఎందుకంటే మేనిఫెస్టోలో వాటర్ ప్లాంట్, టెంపుల్కి పది గుంటల స్థలం ఇస్తున్నాడు, ఆ టెంపుల్ నిర్మా నిర్మాణం చేస్తా అన్నాడు. పైగా ఇప్పుడు తండలల్లో ఆడబిడ్డలు పెళ్లి చేసుకుంటే ప్రతి ఇంటికి పది పదివేలు రూపాయలు ఇస్తా అని చెప్పిండు.
పైసలు ఇస్తా అన్నాడు.
అలాగే క్రికెట్ గ్రౌండ్ అయినా చాలా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నాం. పైగా ఇప్పుడు గవర్నమెంట్ ఉంది.
స్వామి, ఇప్పుడు marribavithanda ఎలక్షన్స్ వచ్చినాయి, సర్పంచ్ ఎన్నికలు.
నమస్కారం సార్. అవును,
మరి ఎవరు ఓటేద్దాం అనుకుంటారు మీరు?
మా కత్తెర గుర్తుకి
కత్తెర గుర్తు. ఏం పేరు ఆయన పేరు?
మెగావత్ కిషన్ నాయక్.
మెగావత్ కిషన్ నాయక్. ఎందుకు ఓటేయాలనుకుంటారు స్వామి?
మేము పుట్టిన కానుంచి మా తాతల కానుంచి ఇంతవరకు మాకు సౌకర్యం, వాటర్ సౌకర్యం లేదు, మాకు గుడి లేదు, సరిగా బడి లేదు, ఇలాంటి సౌకర్యం మాకు డ్రైనేజ్ లేదు. ఇప్పుడు ఆ కిషన్ నాయక్ గారు గెలవకపోతే ఇంకా ఫ్యూచర్లో మా కొడుకులు కానీ ముత్తాత ఎవ్వరు రావచ్చినా అభివృద్ధి కాదు. అభివృద్ధి సాధ్యం కిషన్ నాయక్ వల్లే అవుతుంది అంతే.
మరి marribavithanda నుంచి సర్పంచ్ ఎన్నికలు దగ్గరికి రానే వచ్చినాయి.
వచ్చింది
మరి ఎవరిని గెలిపించాలనుకుంటున్నావు? నీ ఓటు ఎవరికి అనుకుంటున్నావు?
కిసాన్కి
కిషన్ కా? ఆ ఏ గుర్తు?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తేనా? ఎందుకు కిషన్ గారికే ఓటేయాలనుకుంటున్నావు?
మాకు సౌకర్యం చేయాలి, వాడు మంచి వ్యక్తి, మంచి ఆ వ్యక్తి మంచిగా నిదానం ఉంటాడు, చేయాలని అనుకుంటున్నాం.
నమస్తే తాతస్వామి.
స్వామి
ఏం లేదు, మన marribavithanda నుంచి ఎలక్షన్స్ రానే వచ్చినాయి, తీరా దగ్గరకు వచ్చినాయి. మరి ఎవరికి వేస్తావు ఓటు?
ఏంది స్వామి?
ఏంది ఇది?
కత్తెరా?
కత్తెరకేనా? వాయమ్మ చేసుకొని తిరుగుతున్నావు ఇది పెట్టుకోనా? ఏ కత్తెర అంటే ఏ గుడి, ఏ పార్టీ?
ఏలుగు రెండు కాంగ్రెస్.
కాంగ్రెసా? ఎవరు అభ్యర్థి పేరేం పేరు?
కిషన్ మాకు తెలియదు ఉంది, నా ఊరు అయినా నాకు తెలియదా?
ఏం లేదు స్వామి, మరి సర్పంచ్ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి marribavithandala, మరి ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓటు మీరు?
అవును అవును. ఇప్పుడు కిషన్కి వేద్దామని అనుకుంటున్నాం. కిషన్ ఎందుకంటే ఇప్పుడు కిషన్ ఇంటికి తండాకు వారసుడు, ఇక్కడ ఎక్కువ వచ్చినవాడు కాడు. ఫస్ట్ సారి ఏమో పెద్ద పెద్ద తాతవుడు అయ్యిండు, ఇప్పుడు చిన్న తాతోడు. మేము చిన్న తాతలు పెద్ద తాతలు అయినప్పుడు చిన్న తాతలు మేము కావాలని మేము మా తమ్ముడు కట్టించాము.
ఖచ్చితంగా కిషన్ గారికే ఓటేస్తా అంటారు.
కానీ ఒకటి ఒకటి శాతం కట్టగా కత్తిరా గుర్తు.
ఏ పార్టీ, ఏ గుర్తు? కత్తెర గుర్తుకే ఓటేస్తా అంటారు.
అవును.
అంటే ఇప్పుడు ఏం అభివృద్ధి చేస్తాడు ఇప్పుడు తండాలో గెలిస్తే సర్పంచ్ అయినాక ఏమేం చేస్తాడు?
తండాల తండాల గెలిస్తే ఇప్పుడు చేసేదే ఉంది, పన్నెండు గుంటల భూమి ఇస్తున్నాడు, ఆంజనేయ గుడి కట్టిస్తున్నాడు, మా వాటర్ ప్లాంట్ కట్టిస్తున్నాడు, మళ్ళా పోతే మా గుడి ముందర ఒక బోర్ వేపిస్తున్నాడు, డ్రైనేజ్ వేపిస్తున్నాడు. ఆయన చేతైన వరకు చెప్తాను చేస్తున్నాడు.
అయితే ఏంటంటే
మళ్ళా ఒకలా ఆయన ఉన్నన్ని రోజులు ఓ ఓలల పాపలు పెళ్ళిళ్ళు అయితే పదివేల పదహారు రూపాయలు కట్నంగా కానుకగా ఇచ్చి ఇస్తాడు ఆయన ఉన్న రోజులు అని ఆదరించిండు.
marribavithanda గ్రామం అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కిషన్ గారే రావాలి అంటారు, అంతేనా?
అభివృద్ధి జరగాలి, రావాలి.
నమస్తే స్వామి.
నమస్తే నమస్తే.
ఏం లేదు, ఇప్పుడు marribavithandala sarpanch ఎన్నికలు జోరుగా జరుగుతున్నాయి, ప్రచారాలు కూడా జరుగుతున్నాయి.
జరుగుతాయి.
మరి తీరా దగ్గరకు వచ్చింది ఎన్నికలు, మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
వచ్చింది వచ్చింది కత్తెర గుర్తు అంతే.
కత్తెర గుర్తుకే ఓటేద్దాం అనుకుంటున్నాం. నేను మొత్తం చూస్తున్నా ఈ గ్రామంలో మొత్తం అడిగినా అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే నేను కత్తెర గుర్తుకే ఓటేస్తాము, మేము కిషన్ గారిని గెలిపిస్తాం అంటారు. అంటే ఎందుకు అన్నట్టు?
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు మా మెగావతలే కట్టుకుండు.
ఉమ్.
ఆయన సర్పంచ్ ఉన్నాడు కానీ ఆయనకు అంత చేత కాలేదు డెవలప్మెంట్ చేయడానికి.
కొంచెం అవగాహన ఆ, అవగాహన లేదు.
చేసిన చేసిండు, అవగాహన లేదు అంట చేసిండు కొంచెం ఆయనతో కొంచెం బడ్జెట్ ఇబ్బంది ఉండే ఉండే.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మా తమ్మునికి అంత బడ్జెట్ ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు. ఆ.
ఏ పార్టీ పెట్టుకున్నా ఏ పార్టీ పెట్టకపోయినా ఆయన సొంతంగా ఏంటంటే పన్నెండు గుంటల పది గుంటల భూమి ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ చేయాలనుకుంటుండే ఆయన.
ఉమ్. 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 ఉమ్.
టెంపుల్ కోసం కొనినా మా తండకు ఇప్పుడు ఆంజనేయ అన్ని తండలకు టెంపుల్ ఉన్నాయి, మా తండకు టెంపుల్ లేదు.
ఉమ్. టెంపుల్ లేదు. ఆ.
ఆయన సొంత భూమి నుంచి ఒక పది గుంటల భూమి ఇవ్వాలనుకుంటుండు డొనేషన్గా.
ఉమ్. ఉమ్.
అది కాకుండా ఇంకా కొంత పెట్టుబడి సొంతంగా పెట్టుకుంటూ అంటుండు.
ఉమ్.
ఇంకా అట్లా అంటే మా తండ వెనకబడిపోయింది కదా.
ఉమ్. ఉమ్.
గ్రామ పంచాయతీ ముందుకెళ్ళాలంటే ఓ మంచి మనిషి మనిషి కావాలి, ఆయనకు స్వార్థం లేని మనిషి.
మంచి మనిషి కావాలి, మంచి అభ్యర్థి కావాలి. ఉమ్. ఉమ్.
ఒకటి ఏంటంటే ఆయనకు పెట్టుబడి పెట్టేద్దాము ఉంది, అందుకని ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నాం అంతే ఇక.
ఉమ్. ఉమ్. హాయ్, హలో, నమస్తే, welcome to S R's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు మర్రిబాయి తండా కాంగ్రెస్ అభ్యర్థి కిషన్ నాయక్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, యాక్చువల్లీ నేను మార్నింగ్ నుంచి గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది మర్రిబాయి తండాల. మొత్తం ninety percent of people Kishan Naik గారికే ఓటేస్తా అని అంటున్నారు. అధిక సంఖ్యలో మిమ్మల్ని గెలిపిస్తా అంటున్నారు. సార్, మీరు ఏమంటున్నారు దాన్ని?
ఇప్పుడు గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఉమ్.
ఆ సమస్యలకు నేను ముందుండి ఆల్రెడీ అందరికీ పనిచేయాలని నేను అనుకున్నాను.
ఉమ్. ఉమ్.
గ్రామంలో ఇప్పుడు ఖచ్చితంగా ఏవైతే ఉన్నాయో గ్రామ ప్రజలకు సేవా కార్యక్రమం చేయాలని ముందుకొచ్చాను.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు నేను రాజకీయంలో రాలేదు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే నా సొంత గ్రామం అది మరిబాయి తండా, సబార్ తండా. అక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలంతా నా వాళ్ళు. వాళ్లకు గతంలో ఎవరూ సరిగా చూసుకోలేదు. ఈసారి నేను ముందుండి వాళ్లకు నీటి సమస్య కానీ, వాటర్ ప్లాంట్ కానీ, ఒక ఊర్లో ఒక దేవాలయం కూడా లేదు.
ఉమ్.
ఆంజనేయుల స్వామి గుడికి నా సొంత పట్టా భూమి నుంచి పది గుంటల భూమి ఇచ్చి దేవాలయము ఆంజనేయుల స్వామి గుడి టెంపుల్ నిర్మిద్దామని, వాటర్ ప్లాంట్ ఒకటి సొంత డబ్బుతో బోరేయించి ప్రజలకందరికీ మంచినీళ్లు తాపిద్దామని.
ఉమ్.
ఇంకోటి సమస్య ఏంటంటే అక్కడ కొన్ని స్కూళ్ళు సరిగా లేవు.
ఉమ్.
ప్రభుత్వం ఇప్పుడు మనది ఉంది, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారితో మాట్లాడి స్కూలు ఆల్రెడీ మంచిగా చేపించి అందరికీ విద్య కావాలని, అక్కడ ఉన్న సమస్యలు ఇంకా ఇప్పుడు మా మరిబాయి తండ గ్రామ పంచాయతీ దగ్గర రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అక్కడ ఉన్న వాటరు సబార్ తండకు ఎక్కడం లేదు. అక్కడ ఉన్న సబార్ తండ ప్రజలకు కూడా అక్కడ ఒక ఇరవై వేల లీటర్ల వాటర్ ట్యాంక్ ఆల్రెడీ నిర్మించి వాళ్ళకు కూడా మంచినీళ్ళ సదుపాయం అందరికీ కల్పించాలని. ఊర్లో ఇప్పుడు చిన్న చిన్న గతంలో కూడా ఆల్రెడీ మన కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ నుంచే సర్పంచ్గా ఉన్నారు. వాళ్ళు సీసీ రోడ్లు కానీ కరెంట్ స్తంభాలు కానీ చేశారు. ఇంకా కొన్ని మిగిలిపోయిన గల్లీ గల్లీ సీసీ రోడ్లు కానీ, ఇప్పుడు అక్కడ ఉన్న వాటర్ సమస్య కానీ, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మెడికల్ క్యాంపులు మూడు నెలలకు ఒకసారి పెట్టి వాళ్లకు చెక్ చేయించి వాళ్లకు ఏ సమస్య వచ్చినా ముందు తీసుకుపోయి మన ప్రభుత్వం రాజగోపాల్ రెడ్డి గారి ఎమ్మెల్యే తోటి మాట్లాడి ఏ సమస్య ఉన్నా ముందుకు తీర్చి తీసుకొచ్చి అక్కడ ఒకటి గ్రామ పంచాయతీ కూడా లేదు. అక్కడే మన దగ్గర ఉన్న గ్రామ పంచాయతీని కూడా ఆల్రెడీ ఎమ్మెల్యేతో మాట్లాడి ఆ నిధులు కూడా తీసుకొని గ్రామ అభివృద్ధి కోసం అందరూ ఎవరైతే యూత్ సమస్య పౌరులు ఉన్నారో వాళ్ళను ముందు నడిపించి ఎమ్మెల్యే గారి దగ్గర గట్టిగా కూర్చొని మాట్లాడి మన గ్రామానికి అభివృద్ధి చేయాలని నేను ముందుకొచ్చాను.
సార్ ఇంకో విషయం ఏంటంటే ఇంతకు ముందు పార్టీలు కూడా ఇలాగే చెప్పారు, కానీ వాళ్ళు మాకేం చేసింది లేదు. కాకపోతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను కిషన్ నాయక్ గారి మాట మేము నమ్ముతాము. ఎందుకంటే ఆయన సర్పంచ్ కాకముందే మాకు ఇంత చేశారు మా గ్రామానికి. ఇప్పుడు అందుకే మేము ఖచ్చితంగా గెలిపిస్తాము, హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేస్తారు అని ప్రజలు నమ్ముతున్నారు. ఆ ప్రజల పట్ల మీరేమంటారు సార్?
ప్రజలకు నా మీద వంద వంద శాతం నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో మా నాన్న పెద్ద మనిషిగా ఉన్నప్పుడు కూడా ప్రజలకు కొన్ని సమస్యల మీద నడిచిండు. మా నాన్నకు అక్కడ మంచి పేరుంది. మా కుటుంబం అక్కడ చాలా ఎవరికి కూడా మాటిస్తే మాత్రం వెనక తిరిగి తీసుకోలేదు. ఏ సమస్యలో కూడా మా కుటుంబాలందరూ కూడా ముందుకు నడిచిర్రు. ఇప్పుడు గతంలో మా పెదనాన్న తుల్చా కానీ మా నాన్న పేరు ఇద్దరిది అక్కడ వెళ్ళింది. ఎందుకంటే ఈ ఇద్దరు పెద్ద మనుషులు కూడా సమస్య మీద ఎక్కడ పంచాయతీ ఉన్నా, చిన్న చిన్న సమస్యలు ఉన్నా, పోలీస్ స్టేషన్ ఇష్యూ ఉన్నా గతంలో ఆ పెద్దోళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు నాకు అసలు రాజకీయంలో లేనప్పుడు కూడా ప్రతి ప్రజల్లో ప్రజా సమస్య వస్తే నన్ను పిలిపించేవాళ్ళు. నేను ముందుండి నాతో పాటు కొంతమంది పెద్ద మనుషులు చాలామందిని తీసుకుపోయి అక్కడ కొన్ని పరిష్కరించడం జరిగింది. ఎవరికైనా న్యాయం కోసమే కొట్లాడతా, అన్యాయం అనేది మనకు నచ్చదు. ప్రజలందరూ మంచిగా ఉండాలి. ప్రజల సమస్యలు ఏంటంటే ఉన్న అప్పటి నుంచే నేను ముందు చూపుండి చూస్తున్నా. ఇంకా ప్రజలు నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చిరనుకో, ఈ ప్రజలే నన్ను రాజకీయంలో రా, ఇంకా ఎంతసేపు నువ్వు వెనకకుంటావు, అందరికీ నువ్వు రాజకీయంలో లేకుండానే మంచి పనులు చేస్తున్నావు, కాబట్టి నువ్వు రాజకీయంలో ఉండి మాకు కొన్ని మంచి పనులు చేస్తావనే నమ్మకంతో ప్రజలందరూ నన్ను ఆల్రెడీ వాళ్ళందరూ నన్ను మెచ్చుకుంటున్నారు. వాళ్ళందరూ ఇంకా ఆశీర్వాదం ఇస్తున్నారు. ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తామని ప్రజలు అందరూ అంటున్నారు. వాళ్ళ మాటలతోటి వాళ్ళ ఆశీర్వాదాలతోటే నేను ముందుకు నడుస్తాను.
సార్ ఇంకోటి ఏంటంటే ఇంకో కొత్త హామీ ఒకటి ఇచ్చారంట మీరు, కొత్తగా పెళ్ళైన వారి ఆ అమ్మాయి కుటుంబానికి పదివేలు ఇవ్వడం జరిగిందంట. అది ఎంతవరకు నిజం సార్, మీరు ఇస్తున్నారా?
అది ఖచ్చితంగా మనం ఆల్రెడీ అక్కడ ప్రతి ఆడపిల్ల ఉన్నవాళ్ళు సరే, ప్రభుత్వం అయితే ఇప్పటికీ కళ్యాణ లక్ష్మి ఒక లక్ష నూట పదహారు ఇస్తున్నారు. మన వంతు సాయం పేద కుటుంబంలో ఏ ఆడపిల్ల పెళ్ళైనా పదివేల నూట పదహారు ఖచ్చితంగా నేనే నా సొంత డబ్బు ఇస్తా అని కూడా ప్రజలకు హామీ ఇచ్చాను. అది ఖచ్చితంగా ఇస్తాను. ఏదైతే మాట చెప్పిందో వెనకకు తీసుకునేది నా అసలు చరిత్రలోనే లేదు. నేను ఇప్పటివరకు ఎవరికైనా మాట ఇచ్చిందంటే వెనక జరిగిందే లేదు. ప్రతి ఒక్క మాట నిలబెట్టుకొని ఉన్నా అదే ప్రజలు నాకు ఈరోజు ముందు నడిపిస్తున్నారు.
నిజంగా sir hats off to you. ఎందుకంటే ఈ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఇప్పటి వరకు నేను చేశాను సార్, చాలా ఇంటర్వ్యూస్ చేశాను సర్పంచ్లవి, కానీ ఇట్లాంటి హామీలు మాత్రం ఇప్పటివరకు నేను ఏ సర్పంచ్ దగ్గర వినలేదు. ఫస్ట్ మీ దగ్గరనే నేను వింటున్నా. ఇంకో విషయం సార్, ఒకవేళ ఇప్పుడు మీరు సర్పంచ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ మీరే సర్పంచ్ అర్థమైపోయింది, ఎందుకంటే గ్రామంలో కూడా నేను గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే almost four eighty five something else votes ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు three hundred three fifty plus ఓట్సే నేను వస్తాయని అందరు ప్రజలే ఉన్నారు.
ఓకే ఓకే
ఒకవేళ వచ్చిన తర్వాత మీరు ఏమేమి అభివృద్ధి పనులు చేస్తున్నారు సార్ మన గ్రామానికి?
ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళకు మనము అక్కడ గుడి, నా సొంత భూమిలో ఐదు గుంటల జాగా గుడికి గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాను. గుడికి రోడ్డు లేకుంటే మన సొంత భూమి నుంచే పదిహేను ఫీట్ల రోడ్డు, అక్కడ ఏదైతే ప్రజలు నాకు చుట్టుపక్కల భూమి ఉంది కాబట్టి ప్రజలు ఏ భూమిలో ఇయ్యమంటే ఆ భూమిలో ఇస్తాను. ప్రజలకు మాట ఇచ్చిన కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటాను. ఇంకోటి వాళ్లకు నా సొంత డబ్బుతో ఒక బోర్ వేయించి అందరికీ వాటర్ ప్లాంట్ పెట్టించి వాళ్ళకు మంచిగా నీళ్లు దాపిస్తాను. ప్రజలకు ఇప్పుడైతే ఏదైతే నేను ఏ ఆడపిల్ల పెళ్ళైనా గ్రామ పంచాయతీ లోపల సబార్ తండ కానీ మరిబాయి తండ ఈ రెండు తండాల్లో ఏ ఆడపిల్లకు పెళ్ళైనా పదివేల నూట పదహారు కూడా వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఇప్పుడు అంగన్వాడీ స్కూలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ప్రజలు, ఇప్పుడు వాళ్ళకు కూడా స్కూలు ఎమ్మెల్యేతో మాట్లాడి అక్కడ ఉన్న స్కూల్ని ఇంకా మంచిగా చేయడమా, ఇంకో స్కూల్ అక్కడ కట్టిపియడమా, ఎమ్మెల్యే గారితో మాట్లాడి అక్కడ గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చి అవసరం ఉంటే ఎమ్మెల్యే గారితో అందరూ ప్రజల్ని తీసుకుపోయి కూడా అక్కడ కూర్చొని ఎమ్మెల్యే దగ్గర గట్టిగా అడిగి తీసుకుంటాము. ఇప్పుడు ఇరవై వేల లీటర్ నీళ్లు ఏదైతే సబార్తండకు ట్యాంకీ మంజూరు ఆల్రెడీ ఇప్పుడైతే ఉంది ఎమ్మెల్యే దగ్గర, అది అది కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేతో మాట్లాడి కొట్లాడి తీసుకొచ్చి వాళ్ళకు కూడా అందరినీ మంచి నీళ్ళు తాపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఏదైతే మాట ఇచ్చిందో ఇక్కడ ఏ మాట కూడా నేను నెరవేరుస్తాను.
గతంలో కూడా మనం చూస్తుంటాం, సర్పంచ్ అయిపోయిన తర్వాత ఉన్నాక మొత్తం ఆస్తులు పెట్టేసి అవన్నీ పెట్టేసి కొంతమంది లాస్ అయిపోయి దాని తర్వాత వాళ్ళు ఏం లేకుండా పోయి ఉన్నారు సార్. మీరు సొంత నిధులు ఖర్చు పెట్టుకుంటున్నారని కూడా నేను విన్నా. మొత్తం ఆ గ్రామానికి సొంతంగా ఖర్చు పెట్టి నేను నేనున్నా, నేను మా ప్రజలే నాకు ముఖ్యం అని మీరు అంటున్నారని విన్నా సార్. మరి ఒకవేళ మీకు ఎప్పుడైనా అనిపించిందా సార్, అంటే సొంతగా నేను ఖర్చు పెట్టుకుంటున్నా, నాకేమైనా లాస్ ఇట్లాంటిది ఏమైనా అయితే బర్డెన్ అయితే ఏంది పరిస్థితి, నెక్స్ట్ ఏమవుతుంది అని ఎప్పుడైనా అనిపించిందా సార్?
నాకైతే ఎప్పుడు అనిపించలేదు ఇలా. నేను లాస్ గానికి ఎలాంటి లేదు. నేను ఆర్థికంగా భగవంతుడు ఇచ్చిండు, అన్ని విధాలుగా ఉన్నా. నేను చాలా కష్టపడ్డా, కష్టపడి కొద్దో గొప్ప నేను నా స్తోమత ప్రకారం ప్రజలకు సేవ చేసేంత స్తోమత ఉంది నా దగ్గర. ఈరోజు మన మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారు ఏం చేస్తుంటే ప్రతి గ్రామ గ్రామానికి పేదోళ్లకు ఎవరికైనా హాస్పిటల్ పోయినా వాళ్లకు ఒక యాభై వేలు ఇవ్వడము, కొందరు అక్కడ లక్ష ఇవ్వడము, ఫౌండేషన్ ద్వారా కొందరికి వైద్యము, కండ్ల ఆపరేషన్ కానీ కండ్ల జోడు కానీ అలా ఎలా చేస్తుండో అది ప్రభుత్వ నిధులు కావు.
ఉమ్. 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 ఉమ్.
రాజగోపాల్ రెడ్డి గారు సొంత డబ్బుతో ఖర్చు పెట్టి పేద ప్రజల్ని ఆదుకుంటుండు.
ఉమ్. ఉమ్.
రాజగోపాల్ రెడ్డి ఆలోచన, ఆ సార్ ఒక ఆలోచన విధానంతో నేను కూడా అదే ఆలోచన పోవాలని నాకు అనిపించింది.
ఉమ్.
కాబట్టి నేనైతే రాజగోపాల్ రెడ్డి సార్ బాటలోనే నడుస్తా, ఆయన మాటలోనే ఉంటా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ సార్ ఎలా చేస్తుండో నేను ఆ విధంగా చెయ్యాలని నాకు అనిపించింది.
ఉమ్. Okay, super.
గతంలో ఎప్పుడు నేను రాజకీయంలో వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్ళినా ప్రజల్లో ఒక పేరు ఉండాలి నాకు.
ఉమ్.
ఇప్పుడు పైసతో నాకు పని లేదు. నేను ఇప్పుడు ఉన్నంత వరకు ఇద్దరు అమ్మాయిలు మ్యారేజ్ చేసేసిన, ఒక బాబు కూడా మ్యారేజ్ చేసేసిన, ఎవరు పెళ్ళిళ్ళు లేవు, ఏం లేవు, ప్రశాంతంగా ఉన్నా.
ఉమ్. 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 ప్రజల కోసమే మీరు.
ప్రజల కోసమే నేను మొత్తం ఫుల్ టైం ఇచ్చి ప్రజల్లోనే ఉంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ సమస్య వచ్చినా ప్రజల్లో ముందుంటా.
ఉమ్.
ఈరోజు మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ ఎలా ఉండో అదే పద్ధతిలో నేను ఉండాలని నిర్ణయించుకున్నా.
ఉమ్.
అదే నా పట్టుదల.
ఇంకో విషయం ఏంటంటే సార్, నేను ఇప్పుడు ఈ- ఈ టైంలో అడగొద్దేమో, రాజగోపాల్ రెడ్డి వర్గం కాంగ్రెస్ వర్గం అని ట్విట్టర్లో ఏదేదో వీళ్ళిద్దరికి పడట్లేదు అని ఏదో మాట్లాడుతున్నారు. సో ఒకసారి ఒక ప్రెస్ మీట్లో రాజగోపాల్ రెడ్డి సార్ కూడా మాకు నిధులు రావట్లేదు, ఆ కాంగ్రెస్ నుంచి మనకు అధికారుల నుంచి నిధులు రావట్లేదు, అందుకే నేను డెవలప్ చేయలేకపోతున్నా అని కొన్ని సందర్భాల్లో ఏదో అన్నాడు. మరి అక్కడి నుంచి మనకి ఇప్పుడు సర్పంచ్ అయిన తర్వాత నిధులు విడుదల చేస్తారా?
ప్రభుత్వం నిధులు ఇస్తుంది.
Okay sir.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కావాలని అంత అపోహాలు, కానీ ప్రభుత్వం ఏదున్నా ప్రజలకు నిధులు ఇవ్వక తప్పదు, ప్రజల సమస్యలు తీర్చక తప్పదు.
Okay sir.
కాబట్టి ఎగనిస్ట్ వాళ్ళు చాలామంది కావాలని చెప్తారు. ఈరోజు రాజగోపాల్ రెడ్డి సారు సొంత డబ్బుతో కూడా గ్రామ అభివృద్ధులు చేస్తుండు. మనకు ఇప్పుడు కొన్ని గ్రామాల్లో పాఠశాల లేకుంటే రెండు కోట్ల డబ్బుతో ఆయన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి పాఠశాలలు చైర్తో సహా వాళ్ళకి అందరికీ ఇది చేస్తుండు. కాబట్టి మాకు ప్రభుత్వం కన్నా ఎక్కువ మన రాజగోపాల్ రెడ్డి సార్ మీద నమ్మకం ఉంది. ఆ సారు ప్రతి గ్రామానికి అభివృద్ధి చేస్తుండు కాబట్టి మా గ్రామానికి ఖచ్చితంగా చేస్తాడు, ముందుండి నడిపిస్తాడు. ఆయన బాటలోనే మేము ఉంటాం.
ఇప్పుడు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకంత సీన్ లేదు, ఈసారి ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారు అంతే, ఖచ్చితంగా మొన్న ఏదో ఉప ఎన్నికల్లో వాళ్ళు గెలిచిర్రు, కంటోన్మెంట్ కానీ జూబ్లీ హిల్స్ కానీ వాళ్ళు ఏదో గెలిచిర్రు, కానీ ఈసారి సర్పంచ్ ఓట్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము వేస్తాం అన్నారు. తొలి తొలి విడత చూసుకున్నట్టయితే మొత్తం కాంగ్రెస్ జెండానే ఎగిరిపోయింది. మరి ఇంకా రెండు విడతలు ఉన్నాయి కదా, ఈ రెండు విడతలల్లా వాళ్ళు వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా, లేకపోతే మన కాంగ్రెసే హవా గాలి ఉంటుందా?
ఎగిరిపోయింది. ఇప్పుడు వాళ్ళు ముందుకు రాలేరు. ఎప్పుడైతే కేసీఆర్ ఫామ్ హౌస్ పట్టిండో ఆల్రెడీ ఆ పార్టీ బూజు పట్టినట్టే.
ఇప్పుడు వాళ్లకు ఏంటంటే మేము గెలుస్తామని అన్నారు మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో, గెలవలేకపోయారు.
అవును సార్. ఉమ్.
ప్రజలు ఎప్పుడైనా ప్రభుత్వ పార్టీకే మద్దతు ఇస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలే అని వాళ్ళు అంటారు, కానీ ఇంకో ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది.
ఉమ్.
ప్రజల్లో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అందరి గుండెల్లో నిండిపోయింది.
Yes sir.
ఈ అపోహాలు ఏంటంటే పెద్దవాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఏది దిక్కు లేదు, పైన ప్రభుత్వం వాళ్ళకి లేదు, ఇప్పుడు ఇక్కడ కూడా లేదు.
ఉమ్. ఉమ్. Okay sir. ఉమ్.
కాబట్టి వాళ్ళు ఏదో జిమ్మికులు చేసి నిందలు కాంగ్రెస్ పార్టీ మీద వేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మొన్న ఫస్ట్ విడతలో మొత్తం మంచి నైంటీ నైన్ పర్సెంట్ మెజార్టీతో వచ్చింది.
ఉమ్.
సెకండ్ విడతలో కూడా మంచిగా వచ్చింది. థర్డ్ విడతలో కూడా కాంగ్రెస్ పార్టీ అధిక మెజార్టీతో సర్పంచ్ అందరినీ గెలవబోతున్నారు.
ఉమ్.
అందరు ఖచ్చితంగా గెలుస్తారు, ప్రజలే తీర్పిస్తారు.
సార్ ఇంకోటి, మనకి ఇంకో టైం ఉంది కాబట్టి సెవెంటీన్త్కి మన డేట్ కాబట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మర్రిబాయి తండాలో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ప్రచారం చేస్తే మన ఓట్లు తారుమారయ్యే ఛాన్స్ ఉందా?
హరీష్ రావు వచ్చినా, కేటీఆర్ వచ్చినా, కేసీఆర్ వచ్చినా, ఎవ్వరు వచ్చినా తార్మార్ కావు.
కేసీఆర్ వచ్చినా
ఎందుకంటే ప్రజలకు నా మీద ఉన్న విశ్వాసం, నేను క్యాండిడేట్ని.
ప్రజలు నమ్ముకున్నది క్యాండిడేట్.
ఇప్పుడు వాళ్ళు పార్టీలను కాదు ప్రజలు చూస్తుంది, ఒక మంచి అభ్యర్థిని, ఒక మంచి నాయకుణ్ణి, ఎప్పుడు మనకు అందుబాటులో ఉన్న నాయకుణ్ణి ప్రజలే ఎన్నుకుంటున్నారు.
సార్.
కాబట్టి ప్రజలు ఎవ్వరు వచ్చినా అసలు మాట తప్పరు. నాకన్నా ఎక్కువ కసిలో ప్రజలు ఉన్నారు. ఈ అభ్యర్థి మనకు పని చేస్తాడు, ఈ అభ్యర్థి మీద వంద శాతం నమ్మకం ఉందని ప్రజలే నన్ను అంటున్నారు. ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో పార్టీ కాదు, రాజగోపాల్ రెడ్డి గారు చేసిన మంచి అభివృద్ధి, మంచి పనుల్ని అదే పద్ధతిలో నేను చేసిన వాళ్ళకు మంచి పనులు, వాళ్ళ గుండెలో నేను ఉన్నా కాబట్టి చిరకాలము వాళ్ళు నన్ను మరవరు.
మంచిది. మర్రిబాయి తండా ప్రజలు క్యాండిడేట్ని నమ్ముతారా, కాంగ్రెస్ పార్టీని నమ్ముతారా?
మెయిన్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు, క్యాండిడేట్ని కూడా నమ్ముతారు, ఈ రెండింటిని నమ్ముతారు.
ఓకే సార్.
పార్టీ ఇప్పుడు పార్టీ కూడా ఆల్రెడీ ఫస్ట్ నుంచి మా నాన్న నుంచి, మా అన్నల నుంచి, మా నుంచి కాంగ్రెస్ పార్టీ మేము ఫస్ట్ నుంచి ఈరోజు యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ మా తండా మొత్తానికి ఇప్పుడు మేము ఒకరం కాదు, టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వచ్చింది?
Okay sir.
మొన్న వచ్చింది రెండు వేల పద్నాలుగులో.
అవును సార్.
గతం నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు, ప్లస్ అందులో మా కుటుంబము, మా నాన్న చేసిన పనులకు, ప్రజలకు చేసిన, మేము చేసిన మంచి పనులకు ఆల్రెడీ రెండు కలిసి ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ప్రజలు ఏనాటి కూడా వాళ్ళు ఎవరు వచ్చినా మార్చలేరు, మారలేరు కూడా.
అండ్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ సార్, ఎందుకంటే సెవెంటీన్త్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలుస్తారని నేను కూడా అనుకుంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, ఎందుకంటే గ్రౌండ్ రిపోర్ట్లో తేలిపోయింది సార్. లాస్ట్కి మన గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక్కసారి చెప్పండి సార్.
మా గ్రామ ప్రజలు, మరిబాయి తండా, సబాడ్ తండా ప్రజలకు అందరికీ నమస్కారం. మీకు ఆల్రెడీ సేవ చేసే నాయకుడు అనేది రాలేదు. ఇప్పుడు నేను మరిబాయి తండకు, సబాడ్ తండకు సేవ చేద్దామని వస్తున్నాను. నాకు అసలు రాజకీయం అనేది ఆల్రెడీ గతంలో మైండ్లో లేదు. ఇప్పుడు ఎందుకంటే నాకున్న పని అంతా రాజకీయం చేయాలని నా మైండ్లో ఆల్రెడీ వచ్చింది. మీకు మాయ మాటలు చెప్పి ప్రజల్ని చాలా మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో కూడా కొంతమంది నాయకులు ఇది చేస్తాము, అది చేస్తాము, మేము గెలవకుండా చేస్తాము, గెలిచినా చేస్తాము అని అన్నారు. వాళ్ళు ఓడిపోయిర్రు, ఇచ్చిన మాట కూడా నెరవేర్చుకోలేదు. ఓడిపోయినానే ఆల్రెడీ ధీమతోటి వాళ్ళు వెళ్ళిపోయిర్రు. గతంలో మన సబార్ తండకు వాళ్లకు ఐదు వార్డు మెంబర్ వచ్చింది. టోటల్ ఎనిమిది వార్డు మెంబర్లో టీఆర్ఎస్ పార్టీకి ఐదు వార్డు మెంబర్లు వచ్చినా కానీ అసలు పద్ధతిగా సబార్ తండకు ఉప సర్పంచ్ ఖచ్చితంగా ఇవ్వవలసిన విషయం అది. అక్కడ నేను ఓడిపోయినా అనే ధీమతో సబార్ తండను కూడా పట్టించుకోకుండా వాళ్లకు ఐదు వార్డులు వచ్చినా కానీ ఆ తండకు మోసం చేసిపోయిర్రు. ఎందుకంటే సర్ప ఉప సర్పంచ్గా వాళ్ళకు కూడా నేను ఇవ్వలేను. నేనైతే ఎప్పుడైతే నాకు దక్కలేదో ఎదట వాళ్ళకు కూడా దక్కకూడదు అనే ఉద్దేశంతో వెళ్ళిపోయారు. కాబట్టి ఈసారి కూడా సబార్ తండకు ఖచ్చితంగా ఉప సర్పంచ్ అభ్యర్థి వాళ్ళే. ఆ అభ్యర్థిని కూడా రాజేష్ని వాళ్ళు స్వామికి ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు కూడా తండ అందరు కూడా అది ఖచ్చితంగా మేము గెలుస్తున్నాము, ఆ తండకు ఉప సర్పంచ్ ఇస్తున్నాము. ఆ ప్రజల్లో ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాము. ఆ ప్రజలు మనకిచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని, ఎవరైతే ఈ దొంగ మాటలు చెప్పిరో వాళ్ళకు గుణపాఠం చెప్పి గట్టిగా బుద్ధి చెప్పాలని నేను తండ ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాను.
Thank you, thank you so much sir.
Marribavithanda గ్రామ పంచాయతీ ప్రజలందరూ మెగావత్ కిషన్ నాయక్ వెనకాలనే ఉంటాము. మేమే అత కిషన్ నాయక్కి బలం, ధైర్యము. కత్తెర గుర్తుకే మా ఓటు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై రాజన్న.